హలో ఫ్రెండ్స్, మేము ఈరోజు శివరాత్రిని నేలకొండపల్లి దగ్గరున్న అభయ వైద్యనాథ స్వామి దేవాలయంలో కళ్యాణ మహోత్సవానికి వచ్చామండి. శివరాత్రి సందర్భంగా అయినటువంటి కత్తువ అంటారండి. కత్తువ మీద నుంచి నేలకొండపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి దగ్గరలో ఉన్నటువంటి అభయ వైద్యనాథ స్వామి దేవాలయానికి వెళ్ళడానికి బిఫోరు ఇలాంటి రహదారి మాత్రమే ఉండేదండి. రోడ్డు రవాణా వ్యవస్థ సరిగ్గా ఉండేది కాదు. ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ చిన్న రోడ్డు మేంచి కేవలం ఒక 2 రాళ్ళు పట్టే అంత దారి మాత్రమే ఉండేది. ఇంకా ఇక్కడ సిమెంట్ తోటి కొంచెం ఎక్స్టెన్షన్ చేశారండి నడవడానికి. ఆ రోజుల్లో మాత్రం 2 రాళ్ళు మాత్రమే ఉండేది నడిచే దారి. ముంజుగూడెం అనాసాగరం నుంచి నేలకొండపల్లికి రావాలి అంటే ఈ చిన్నపాటి కత్తువ దారినే ఉపయోగించేవారండి ఆ రోజుల్లో. ఇప్పుడు మాత్రం రోడ్డు రవాణా వ్యవస్థ అభివృద్ధి చెందింది కాబట్టి సపరేట్ రోడ్ అనేది ఉన్నది. మాకు చిన్ననాటి గుర్తులుగా నేను ఈ రోడ్డుని ఈరోజు నడిచి మీ అందరికీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కత్తువపై మేము స్కూల్ డేస్లో పిక్నిక్ లాగా అందరం తలా ఒక లంచ్ బాక్స్ తీసుకొని వచ్చి తలా ఒక వెరైటీ ఐటెం చేసుకొని ఒక సండే అలాగా వచ్చేదండి. ఈ పిక్నిక్ లాగా ఈ ఏరియాకి వచ్చేది. ఇక్కడ చిన్న వాటర్ ప్లాంట్ లాగా కనిపిస్తుంది చూడండి, వాటర్ ఫాల్స్ లాగా. ఈ ఫాల్స్లోకి దిగి ఆడుకునేదండి. ఇక్కడ దిగినటువంటి ఫొటోస్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ స్వీట్ మెమరీస్ అండి. ఆ టైంలో మేము తెచ్చుకున్న స్నాక్స్, ఫుడ్ అంతా కూడా ఇక్కడ కూర్చొని తిని కాసేపు ఆటలు ఆడుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళే వాళ్ళమండి. ఇక్కడ నుంచి చూస్తుంటే అవన్నీ కూడా మాకు ఒక 30 ఇయర్స్ బ్యాక్ మేము చేసిన అల్లరి ఆటలు పాటలు అన్నీ కూడా చైల్డ్హుడ్కి వెళ్ళినట్టుగా గుర్తొచ్చేసేయండి అన్నీ కూడా. అవి చూడటం కోసం మాత్రమే ఈరోజు కత్తువ మీద నుంచి ప్రయాణం కొనసాగించాము. ఇక్కడ చూస్తున్నటువంటి దేవాలయం అభయ వైద్యనాథ్ దేవాలయం అండి. ఈ దేవాలయంలో మేము ఒక 30 ఇయర్స్ బ్యాక్ చూస్తే శిథిలావస్థలో ఉందండి ఈ దేవాలయం. ఒక శివలింగం మాత్రమే ఉంది. పాపయ్య గారు అని ఒక చిన్న అయ్యగారు ఉండేవారండి. ఆయన డైలీ అభిషేకం అక్కడ దగ్గరలో ఉన్నటువంటి కాలువలోంచి వాటర్ తీసుకొచ్చి డైలీ అభిషేకం చేసి ప్రసాదంగా కొంత బెల్లం ముక్క కానీ ఏదో ఒక కొబ్బరికాయ కానీ పెట్టి వెళ్ళేవారు. ఆ తర్వాత శ్రీ ఉన్న వెంకయ్య గారు స్పెషల్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ గుడిని తన వంతుగా కొంత కొంత అభివృద్ధి చేసుకుంటూ వచ్చి చివరికి తన వల్ల వీలు కాక ఎండోన్మెంట్కి అప్పచెప్పడం జరిగిందండి. ఆ తర్వాత నుంచి ఎండోన్మెంట్ చూసుకుంటూ ఉంది ఈ దేవాలయ కార్యక్రమాలన్నీ కూడా. ఈరోజు అమ్మవారి అంటే శివయ్య పార్వతీదేవుల కళ్యాణం అనేది మహావైభవంగా జరిగిందండి.